కేఎంఎస్ ఏవికేఎంఎస్ బిఎంఎస్ బిఎంఎస్ కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరం సంబంధించిన లాభాల వాటా వెంటనే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన లాభాల వాటా వెంటనే కార్మికుల ఐక్యత కార్మికుల క్వార్టర్లు కార్మికులకే.
జిందాబాద్. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ప్రకటించాలి. ప్రకటించాలి. వర్ధిల్లాలి. బిఎంఎస్ జిందాబాద్. బిఎంఎస్ జిందాబాద్. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. రావాల్సిన విద్యుత్తు బొగ్గు బకాయిలు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలకు పేరుపోయింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు, ప్రభుత్వం రాకముందు, ఎన్నికలకు ముందు స్పష్టమైన హామీ ఇచ్చిండ్రు. మేము అధికారంలోకి రాగానే సింగరేణికి సంబంధించిన విద్యుత్ బొగ్గు బకాయిలు ఏవైతే ఉన్నాయో రూపాయితో సహా వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు. అధికారంలోకి వచ్చిండ్రు. ఇవాళ వాళ్ళు కూడా అదే పాట పాడుతూ ఉన్నారు. ముప్పై తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల విద్యుత్ బొగ్గు బకాయిలు బకాయి ఉన్నది. వాటిని వెంటనే చెల్లించాలి. లేని పక్షంలో బిఎంఎస్ అనేది ఆందోళన కార్యక్రమాలు తీవ్రతరం చేస్తుంది. ప్రభుత్వాలు ఏదైనా కూడా కార్మికులు కన్నెర్ర చేస్తే మరి వాళ్ళకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పరిష్కారం దిశ దిశగా ప్రయాణం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లనే సింగరేణిలా ఇవాళ కోల్ ఇండియాల అలవెన్సుల మీద ఆదాయ పన్ను అక్కడ రియంబర్స్మెంట్ ఇస్తూ ఉన్నారు. క్వార్టరు ప్రతి ఒక్క కార్మికుని కూడా అలాట్మెంట్ చేసినట్టు అంటే క్వార్టర్ మీద హెచ్ఆర్ఏకు సంబంధించిన దాని మీద కూడా అలవెన్సుల దాని మీద నీటి పన్ను కానీ ఇలా కరెంటు బిల్లు కానీ వీటన్నిటిని కూడా సంవత్సర ఆదాయంలో చూపెట్టుకుంటూ కార్మికులకు సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్లా ఇది ఆదాయంగా చూపెడతా ఉన్నారు. దీన్ని రియంబర్స్మెంట్ ఇవ్వడానికి ఇలా కోల్ ఇండియా మాదిరిగా కోల్ ఇండియాలో అమలు చేస్తూ ఉన్నారు. గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు ఇక్కడ నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఉన్నాయి. యాజమాన్యానికి ఇలా మడుగులొత్తే విధంగా ప్రయత్నం ప్రవర్తిస్తూ ఉన్నారు ఇదే మన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు. మరి వీళ్ళు కూడా ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. వాటన్నిటి కూడా పరిష్కారం చేసే దిశగా ఇవాళ పరిశ్రమను పరిరక్షించుకోవాలి, కార్మిక హక్కులను సంరక్షించుకోవాలని చెప్పేసి ప్రధాన ఉద్దేశం కొద్దీ భారతీయ మజ్దూర్ సంఘ్ చేపట్టిన ఈ దీర్ఘకాలికమైన ఆందోళన కార్యక్రమాలు అందరూ పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లనే ఇవాళ సింగరేణి పరిశ్రమకు సంబంధించింది ఎంఎండిఆర్ చట్టం ఏదైతే ఉన్నదో Mines Minerals Development Regulation Act two thousand fifteen దాని ప్రకారము భారతదేశంలో పారదర్శకత లేదు, చట్టాల ఉల్లంఘన ఉన్నది. ఎవరికి పడితే వాళ్లకు బాయిలిచ్చే అధికారం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే దాన్ని రెండు వేల పదిహేనులో అమెండ్మెంట్ చేసిర్రు. అమెండ్మెంట్ చేసిన దాని ప్రకారం ఖచ్చితంగా వేలంపాట ద్వారానే భారత రాజ్యాంగం రచించిన భారత మన డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగం ప్రకారం మనకు సింగరేణి ప్రాంతాలన్నీ కూడా గిరిజన ప్రాంతాలు. ఈ గిరిజన ప్రాంతాలలో ప్రభుత్వ రంగ సంస్థ కనుక వేలంపాటలో పాల్గొంటే ఆ సంస్థకే వస్తాయి. ఇవాళ గిరిజనేతర ప్రాంతాలలో ప్రభుత్వేతర సంస్థలు పాల్గొనరాదని చెప్పేసి మనకు రాజ్యాంగంలో క్లియర్గా రాసి ఉన్నది. ఈ కోల్ కారిడార్ అంతా గిరిజన ఏజె ఏజెన్సీ ప్రాంతాలే. ఈ ప్రాంతాలలో వేలంపాట ద్వారా మన సింగరేణికి సంబంధించిన నూతన బొగ్గు గనులు మనం వేలంపాట ద్వారా తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మొదటి నుంచి కూడా మేమే చెప్తా ఉన్నది, కొన్ని రాజకీయ పార్టీల ఎజెండా తోటి కొన్ని కార్మిక సంఘాలు దుష్ప్రచారం చేసినాయి. ఈ ఎంఎండిఆర్ చట్టం లోపభూయిష్టంగా ఉన్నది, వేలంపాట వద్దు, డైరెక్ట్గా మనకు బొగ్గు గనులు కేటాయించాలని చెప్పేసి ఏఐటీసీ కానీ ఐఎన్టీయూసీ కానీ వీళ్ళందరూ కూడా దుష్ప్రచారం చేసిర్రు, కారు కార్మికులను తప్పుదోవ పట్టించారు. ఇవల్ల బహిర్గతంగా చైర్మన్ గారికి వేలంపాటనే ముద్దు, మేము వేలంపాట ద్వారానే మనం బొగ్గు గనులు సాధించుకోవద్దు సాధించుకోవచ్చు. సింగరేణిలా ఖచ్చితంగా వేలంపాటను మనం పాల్గొనాలని చెప్పేసి ఏఐటీసీ కానీ ఐఎన్టీయూసీ కానీ బహిరంగంగా లేఖలు సబ్మిట్ చేసిండ్రు. ఇది ముందు కనుక చేసినట్టయితే సింగరేణి పరిశ్రమ వేలంపాటలో పాల్గొన్నట్టయితే మనకు సంబంధించిన సత్తుపల్లి కానీ శ్రావణపల్లి కానీ నాలుగు బొగ్గు బ్లాకులు మనకు వచ్చే అవకాశం ఉన్నది. ఆ వచ్చిన అవకాశంతో మనకు నూతన ఉద్యోగాలు వస్తాయి. ఒక్కొక్క బొగ్గు బాయికి వెయ్యి మంది కార్మికులకు ఉద్యోగాల రిక్రూట్మెంట్ ఉంటుంది. దాని ద్వారా ప్రత్యక్షంగా నాలుగు నాలుగు వేల మంది చూసుకున్నా పరోక్షంగా వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు ప్రత్యామ్నాయంగా దొరికే అవకాశం ఉండే. దాన్ని కూడా ఇవాళ సింగరేణి పరిశ్రమ చూసుకున్నట్టయితే భూగర్భ గనులన్నీ మూతేస్తూ ఉన్నారు. ఇవాళ శ్రీరాంపూర్లో చూసినా ఆర్కే సిక్స్ బంద్ అయింది, దానికి సంబంధించిన మ్యాన్ పవర్ అంతా కూడా అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. మందమర్రిలో చూసినట్టయితే అనేక బొగ్గుబాయిలు మూతపడ్డాయి. ఇలా కాసిపేట వన్ కానీ కాసిపేట టూ కానీ కేకేఓసి కానీ గివి మూడు నాలుగు మాత్రమే ఇక్కడ కనబడతా ఉన్నాయి. మిగతా మైన్స్ అన్నీ కూడా మరి క్లోజర్ వ్యవస్థలో ఉన్నాయి. వీటన్నిటికీ కారణం ఈ ప్రభుత్వం యొక్క పాలసీ. రాష్ట్ర ప్రభుత్వం వేలంపాటలో పాల్గొంటే రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ అని చెప్పేసి ట్యాక్సీలు అని చెప్పేసి పద్నాలుగు పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి కట్టవలసి వస్తుంది సింగరేణి సంస్థ. కేంద్ర ప్రభుత్వానికి రూపాయి లేకున్నా కూడా ఈ వేలం పాట లేకుండా నేను పాల్గొంటే పద్నాలుగు శాతం నాకు వస్తుందని చెప్పేసి ఒక కుంటి సాకుతోటి కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళకున్న నిరుత్సాహ నిరుస నిరాశ నిస్పృహలు ఏదైతే ఉన్నదో వాటిని చూపెట్టుకుంటూ తప్పుదోవ పట్టించిన మరి ఈ కార్మిక సంఘాలు ఇప్పటికైనా కలిసి వచ్చినాయి. వేలంపాట ద్వారానే బొగ్గుబాయిలు సాధించుకోవాలనేది ప్రధాన అంశం కొద్దీ నూతన బొగ్గు గనుల ద్వారా మన సింగరేణి పరిశ్రమకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనిలో కూడా అన్ని కార్మిక సంఘాలకు సంబంధించిన ప్రతినిధులందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ సింగరేణికి సంబంధించిన పరిశ్రమలో ఇంకా మనకు సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో దుర్వినియోగం కాకుండా మనకు సంబంధించిన సిఎస్ఆర్ నిధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సింగరేణి కార్మికుల సంక్షేమానికి, చుట్టుపక్కల ఉన్న ప్రభావిత గ్రామాలకు సంబంధించి ఖర్చు పెట్టాలి. సింగరేణియేతర ప్రాంతాలకు ఖర్చు పెడతా ఉన్నారు.
దాన్ని వెంటనే నివారించుటకు, నిర్మూలించుటకు ఇలా సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బి ఎం ఎస్ అనేది అనేక ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నది. దీనికి సంబంధించింది కూడా ఖచ్చితమైన స్పష్టమైన హామీ కూడా రావాలి. అట్లనే ఇవాళ ఆర్థిక సంవత్సరం కలిసింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి మరి లాభాల వాటా మరి మేము డిమాండ్ చేయంగా ఆందోళన కార్యక్రమాలు చేయంగా చేయంగా ఇచ్చినావు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మరి టర్నోవర్ ప్రకటించలేదు. ఆ టర్నోవర్ను ప్రకటించి వాస్తవ లాభాలు ఏవైతే వచ్చినాయో వాటి మీద ఫార్టీ పర్సెంట్ లాభాల వాటా సింగరేణి కార్మికులకు ఈ ఆగస్టు మాసంలో దానికి పంపిణీ చేయాలని చెప్పేసి సింగరేణి కార్మికులందరికీ కూడా మరి ఆర్థిక ప్రయోజనం చేకూర్చే విధంగా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీన్ని కూడా దీర్ఘకాలికమైన డిమాండ్లు పెట్టినాం. మీరు కనుక పరిష్కారం చేయకపోతే బొగ్గు బాయిలన్నీ బగ్గుమంటే మరి సింగరేణి కార్మికులందరూ కూడా రోడ్లపైకి వస్తే ఎటువంటి పారిశ్రామిక అశాంతి జరుగుతుందో ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి సింగరేణి యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. త్వరలోనే ప్రకటించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పొల్యూటెడ్ ప్రాంతాలను ప్రకటించింది. ఆ పొల్యూటెడ్ ప్రాంతాలలో కూడా మన సింగరేణి ప్రభావిత గ్రామాలు ఉన్నాయి, మన సింగరేణి ప్రాంతాలు ఉన్నాయి. మరి ఈ పొల్యూటెడ్ గ్రామాలకు సంబంధించింది కానీ ఈ పారిశ్రామిక ప్రాంతాలు కానీ మరి దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం మాట్లాడుకొని ఇవాళ ఏదైతే పొల్యూట్ ఉన్న ప్రాంతాలన్నింటి కూడా సస్యశ్యామలంగా ఉండడం కోసం ప్లాంటేషన్ ద్వారా మనకు సంబంధించిన సింగరేణి పరిశ్రమను మళ్ళా మనం వాతావరణం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లనే ఇవాళ సింగరేణి పరిశ్రమకు సంబంధించింది చాలా మట్టుకు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చడం కోసం, నూతన బొగ్గు గనులు రావడం కోసం, ఇవాళ మనకు సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో రియంబర్స్మెంట్ రావడం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రకటించిందో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల సీలింగ్ ఏదైతే ఉన్నదో దాని ద్వారా జూనియర్ కార్మికులకు కానీ సీనియర్ కార్మికులకు కానీ కొంత మనకు మెరుగైన ఆశాజనకమైన ఆర్థిక ప్రయోజనం చేకూర్చింది. అట్లనే అలవెన్స్ల మీద ఆదాయ పన్ను కనుక రియంబర్స్మెంట్ ఇస్తే సెవెంటీ పర్సెంట్ ఆదాయ పన్నుకు మనం రీచ్ అవుతాం రిలాక్సేషన్కు. ఇటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయుటకు మరి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా కూడా దీర్ఘకాలికమైన ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. దాన్ని సింగరేణి కార్మికులందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.